ఇక్కడ శివయ్యని పూజిస్తే కోరిన వరుడు లభిస్తాడని విశ్వాసం. మేక తలతో దక్షుడి ఆలయం ఎక్కడంటే తనకు పుట్టింటి నుంచి ఆహ్వానం అందకపోవడంతో తల్లి సతీదేవి కొంచెం ఆవేదన వ్యక్తం చేసింది. అంతేకాదు, తన పుట్టింటికి వెళ్లడానికి తనకు ఆహ్వానం ఎందుకు, తాను వెళ్తానని తన భర్త శివుడికి చెప్పింది. తల్లిదండ్రులను చూసి చాలా కాలం అయింది. అందుకనే యాగం చూసేందుకు పుట్టింటికి వెళ్తానని తన భర్త శివుడిని కోరింది. సతీదేవి కోరికను శివుడి అంగీకరించకపోయినా సరే తల్లిదండ్రులను చూడాలి అంటూ దక్షుని ఇంటికి చేరుకుంది. అక్కడ విష్ణువు, బ్రహ్మతో సహా దేవతలందరికీ ఆసనాలు వేసి ఉన్నాయి. అయితే ఎక్కడా శివుడి పేరు లేదు. ఇక్కడ శివయ్యని పూజిస్తే కోరిన వరుడు లభిస్తాడని విశ్వాసం. మేక తలతో దక్షుడి ఆలయం ఎక్కడంటే ఉత్తరాఖండ్లోని హరిద్వార్లోని కంఖాల్ గ్రామంలో దక్షేశ్వర మహాదేవ ఆలయం ఉంది. ఇదే దేవాలయంలో దక్షుడు ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించాడు. ఈ యజ్ఞానాన్ని నిర్వహించే సమయంలో దేవుళ్ళు, దేవతలు, ఋషులు, సాధువులందరినీ ఆహ్వానించారు. అయితే శంకరుడిని ఆహ్వానించలేదు. దక్షుడు శివునికి చేసిన అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి యజ్ఞవాటికలోని అగ్నిలో దూకి ప్రాణత్యాగం చేసింది. ఈ విషయం తెలుసుకున్న మహాశివుడు కోపంతో దక్షుని తల నరికేశాడు. దేవతల అభ్యర్థన మేరకు శివుడు దక్ష ప్రజాపతికి ప్రాణం పోసి మేక తలని అతని మొండానికి అతికించాడు. దీని తరువాత దక్షుడు తన తప్పును గ్రహించి శివుడిని క్షమించమని కోరాడు. అప్పుడు శివుడు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో శివుడు కంఖాల్లో ఉంటాడని వరం ఇచ్చాడు. శివునికి శంకరుడు, మహాదేవుడు, మహేశ్వరుడు, ఉమాపతి వంటి అనేక పేర్లు ఉన్నాయి. అలాంటి పేర్లలో ఒకటి భోలేనాథ్. తన భక్తులు కోరిన కోర్కెలు తీరుస్తాడు. అంతేకాదు, తనను పూజించిన యువతులకు కోరిన వరుడిని భర్తగా ఇస్తాడు. అయితే శంకరుడు ఎంత సాదాసీదాగా ఉంటాడో అంత కోపం కలిగి ఉంటాడు. అందుకే తన భార్య మరణంతో శివుడు ఆగ్రహంతో తన మామగారైన దక్ష ప్రజాపతి తలను నరికివేశాడు. పురాణ కథనం ఏమిటంటే, పురాణాల ప్రకారం దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుడు వరపుత్రుడు, సతీ తల్లికి తండ్రి. సతికి తండ్రి అయినందున శివుడికి మామగారు కూడా. శివునితో సతీదేవి వివాహం దక్షుడికి ఇష్టం లేదు. అందుకనే శివుడిని ప్రేమించి పెళ్లి చేసుకున్న తన కూతురు సతీదేవితో సంబంధాలను తెంచుకున్నాడు దక్షుడు. ఒకానొక సమయంలో సతీదేవి, శివుడు కైలాసంలో కూర్చున్నారు. ఆ సమయంలో దక్ష మహారాజు ఒక భారీ యాగాన్ని నిర్వహిస్తున్నాడు. ఈ యాగానికి అతిథులుగా బ్రహ్మ, విష్ణు సహా దేవతలు, యక్షులు, గంధర్వులు మొదలైన వారందరికీ ఆహ్వానాలు అందాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.